మూడు దినముల నుండి ఈ ప్రజలు నాతో ఉన్నారు కనుక నేను వారిని ఒట్టి చేతులతో పంపించడము నాకు ఇష్టము లేదు. ఈరోజు వాక్యాంశం అదండి. నేటికి 3 దినాలు అనగా 2 దినాలు ఉపవాస ప్రార్థనలు అయిపోయింది. మూడవ దినములో మనం ఉన్నాం. ఈ మూడవ రోజు ప్రభు మనతో మాట్లాడే మాట ఏంటంటే, నా ప్రజలు నా పిల్లలు గడిచిన 3 దినాల నుండి నా వద్దనే ఉన్నారు, వాళ్ళని ఒట్టి చేతులతో పంపించడము నాకు ఇష్టము లేదు అనే దాని గురించి ఈరోజు మనం కొద్ది నిమిషాలు వాక్యాన్ని విందామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క మొట్టమొదటి దినము మనము దేవుని యొక్క వాక్యము, శ్యామలరావు గారు చెప్పినటువంటి వాక్యము, నేను భూమి మీదను పరలోకమందును సర్వాధికారము కలిగినటువంటి దేవుడను అని చెప్పి దేవుని యొక్క వాక్యాలు విన్నాం. ఆయన సర్వాధికారము కలిగిన వాడు. నిన్న ఉదయకాలము పాస్టర్ గారు చెప్పగా మనం విన్నాం. గడిచిన రాత్రి పెండ్లి కుమారుడై యేసుక్రీస్తు త్వరలో మేఘారూఢుడై వచ్చుచున్నాడు కనుక సంఘము, పెండ్లి కుమార్తె సంఘముగా, వధువు సంఘముగా సిద్ధపాటు కలిగి మనము మహిమ వస్త్రాలను ధరించుకొని, రక్షణ వస్త్రాలను ధరించుకొని దేవుని యొక్క రాకడకు సిద్ధపడి ఎదురు చూడాలనేటువంటి మాటలు మనము రాత్రి విన్నాం. రాత్రి సిద్ధపాటుని గురించి విన్నాం. గడిచిన 2 దినాలు 4 ప్రార్థనలు, 4 వాక్యాలు మనం విన్నాం. మనం ఏది మర్చిపోయినా విన్నటువంటి వాక్యాన్ని మర్చిపోకూడదు. తిన్నదాన్ని మర్చిపోకూడదు, విన్నదాన్ని మాట్లాడతారు మీరు. తిన్నదాన్ని మర్చిపోకూడదు, విన్నదాన్ని మర్చిపోకూడదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రెండు మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క కార్యాలు మన పట్ల జరుగుతాయి. అంటే జ్ఞాపకం చేసుకోవడం అంటే మనము దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉండటము, అంతేనంటారా? దేవుని ఎడల కృతజ్ఞత కలిగి ఉండటము. నేటికి మూడవ దినములో మనం ప్రవేశించాం. గడిచిన 2 దినాలు అయిపోయినాయండి. 2 దినాలు 4 కూటాలు అయిపోయినాయి. మరి గడిచిపోయినటువంటి కాలము, మరి నేలను ఒలికినటువంటి నీరు తిరిగి మళ్ళీ మనకి ఇక రానే రాదు. అంచేత ఈ మూడవ రోజు ఐదవ కూటమిలో మనం అందరము ప్రవేశించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎంతగానో సహాయమును అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు అంటూ ఉన్నారు, ఇలాగా ఒక ప్రాంతంలో మరి దేవుని యొక్క మాటలు చెబుతూ అందరూ కూడా ఒక చోట కూడుకొని యేసయ్య బోధ చేస్తూ ఉంటే ప్రజలందరూ కూడా ఆయన మాటలు వింటూ ఉన్నారండి. యేసు ప్రభు చెప్పే మాటల యందు వారు లక్ష్యం ఉంచారు. ఎన్ని రోజులు? మూడవ రోజు. 2 రోజులు గతించిపోయినాయి.
మూడో రోజులో ప్రవేశించారు. వారు ఆకలిగా లేదు, దప్పికలు లేవు, ఆకలి అనేటువంటి జరగదు, దప్పిక అనేటువంటి జరగదు. ఎందుకంటే వాళ్ళు ఆత్మతోనూ సత్యముతోనూ ఆత్మ స్వరూపుడైనటువంటి దేవాది దేవుణ్ణి స్తుతించడంలో నిమగ్నమైపోయి ఎన్ని రోజులైందో వారికే తెలియకుండా, ఎన్ని గంటలైందో తెలియకుండా, ఎన్ని దినాలైందో తెలియకుండా దేవునిలో లీనమైపోయి దేవునిలో ఐక్యత కలిగి ఉన్నటువంటి కారణాన్ని బట్టి నేటికి మూడో దినంలో ప్రవేశించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అయితే యేసు ప్రభు చెప్పినటువంటి బోధన యందు 3 రోజులు కూడా వారు ఉన్నారండి. 3 రోజులు యేసు ప్రభుతో కలిగారు, యేసు ప్రభుతో గడిపారు, యేసు చెప్పిన మాటలు విన్నారు, ఆయన మాటలు యందు లక్ష్యం ఉంచారు, ఆయన యొక్క దీవెనలకి పాత్రులయ్యారు. ఈ మూడవ రోజు ఆఖరి రోజు, ఆఖరి కూటములు అయిపోయిన తర్వాత దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడమ్మా? చదవండి వాక్యాన్ని.
అయితే యేసు
అయితే యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్ద ఉన్నారు.
తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్ద ఉన్నారు.
చాలు, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎక్కడున్నారంటే ప్రజలు నేటికి 3 దినాల నుండి ఈ జనులు నా యొద్ద ఉన్నారు. దేవుని యొద్ద ఉన్నవారిని గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందరూ లోకంలో పనులు చేసుకుంటూ ఉన్నారు, లోకంలో గడుపుతూ ఉన్నారు, లోకంలో ఎవరి పనులు వాళ్ళు చక్కబెట్టుకుంటున్నారు. కానీ ఈ జనులు అనగా ఇక్కడ ఉన్నటువంటి మీరు, నాతో ఉన్నటువంటి మీరు, 3 రోజులు నాతో గడిపినటువంటి మీరు, ఈ జనులు నేటికి 3 దినాల నుండి నాతో కూడా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైనటువంటి వారులారా, దేవునితో ఉన్నటువంటి సమయాలు, దేవునితో గడిపినటువంటి సమయాలు, దేవునితో నిత్యము ఆనందిస్తున్నటువంటి గడియలు ఎంతో మాధుర్యమైనటువంటివి, ఎంతో పవిత్రమైనటువంటివి, ఎంతో పరిశుద్ధమైనటువంటివి. కనుక ఆ యొక్క మాధుర్యమైనటువంటి సహవాసము, ఆయనతో ఉన్నటువంటి సాంగత్యము అది అనుభవించితేనే తప్ప మాటలకి వర్ణాతీతమైనటువంటిది దేవుని కార్యాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ జనులు అనగా ఆ జనులు అంటున్నా. ఏ జనులమ్మా?
ఈ జనులు, ఈ జనులు.
ఈ జనులా ఆ జనులా? చదవాలి. ఏ జనులు?
ఈ జనులు.
ఏంటో మనసు. ఈ జనులు అనగా ఎక్కడున్న వాళ్ళు అనే దాని గురించి. ఆ జనులు అంటే ఎక్కడో ఉన్న వాళ్ళు, వాళ్ళు అంటే ఎక్కడో ఉన్న వాళ్ళు, వీళ్ళంటే ఎక్కడున్న వాళ్ళు. అంటే ఈ జనులు నేటికి 3 దినాలు నాతో కూడా ఉన్నారు. ఎవరు చెప్తున్నారు సాక్ష్యం? యేసు చెప్తా ఉన్నా. ఈ 3 దినాలు నువ్వు ఆయనతో ఉన్నావా, లేకపోతే లోకంలో ఉన్నావా, ఎక్కడెక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు, యేసు అంతా కూడా చూస్తూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, నేటికి 3 దినాల నుండి ఈ మనుషులు నాతోనే ఉన్నారు. దేవునికి స్తోత్రం.
మనుషుల సాక్ష్యాలు అబద్ధం కావచ్చు, కానీ ఈ లోక సాక్ష్యాలు అబద్ధం కావచ్చు, కానీ పరిశుద్ధుడైనటువంటి యేసు నీవు ఎక్కడున్నట్లుగా, నీవు ఇక్కడ ఆయన మాటలు వింటున్నట్లుగా, ఆయన కార్యాల్లో పాలుపంపులు పొందుతున్నట్లుగా, ఆయన కార్యాలు నువ్వు చేతులు చాపి ప్రతి అంశాన్ని నువ్వు కలిగినట్లుగా దేవుడు నీ పక్షంగా, నా పక్షంగా, మనందరి పక్షంగా సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఈ జనులు నేటికి 3 దినములుగా నాతోనే ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి వారులారా, ఎంత గొప్ప ఇదండి. 3 దినాలు ప్రభుతో గడపడం ఎంత గొప్ప ఆశీర్వాదాలండి, ఎంత గొప్ప దీవెనలండి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఉపవాస ప్రార్థన కూటాలు, సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి ఉపవాస పండుగ వ్రత దినాలను మనం ఎంతో మంది అశ్రద్ధ చేసి ఎంతో మంది ఈ యొక్క పాలుపంపులు పొందలేకపోయారు ఈ పండుగ వ్రత దినాలను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అయితే నేటికి 3 దినాలుగా ఈ మనుషులు నా యొద్దనే ఉన్నారు, వారిని ఉట్టి చేతులతో పంపించడం నాకు ఇష్టం లేదు.
ఇష్టం లేదు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ లోకంలో మనుషులైతే అవసరాలు తీర్చుకుని, అవసరాలకు వాడుకొని వస్త్రాన్ని ఏ విధంగా అయితే గోడకు తగిలేస్తామో, చాలా మంది లోకస్తులు ఏం చేస్తారంటే దేవుణ్ణి కూడా వస్త్రాన్ని వాడుకున్నట్టు వాడుకొని అవసరం తీరిన తర్వాత దేవుణ్ణి కూడా పక్కన పెట్టేటువంటి మనుషులు ఈ లోకంలో ఉన్నారు ప్రియమైన వారులారా. అందుకే దేవుడు అంటున్నాడు, ఈ మనుషుడిని ఒట్టి చేతులతో పంపించడం నాకు ఎవరిని? ఎవరిని? ఓడనా ఓడనా చెప్పాలి నువ్వు. ఎవరమ్మా? ఎవరిని ఒట్టి చేతులతో పంపడం ఇష్టం లేదన్నాడు దేవుడు?
వీళ్ళు
ఎవరిని చదువు? ఎవరిని? ఈ మనుషులను అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ మనుషులని ఒట్టి చేతులతో పంపించడము నాకు ఇష్టం లేదు. ఒకవేళ ఈ లోకంలో మనం ఎవరికైనా పనిచేస్తే కూలీలు పెట్టచ్చు, లేకపోతే వాళ్ళ అవసరాలు తీర్చుకుని మనం ముందు పెట్టచ్చు. కానీ దేవుడు అంటున్నాడు, నేటికి 3 దినాలుగా నీవు నాతోనే ఉన్నావు, నా మాటలు విన్నావు, నా ప్రకారం నువ్వు నడుస్తున్నావు కాబట్టి నిన్ను ఒట్టి చేతులతో మాత్రము మాట్లాడట్లా.
వెళ్ళం.
ఒట్టి చేతులతో పంపించడం నాకు ఇష్టం లేదన్నాడు. మరి ఈ రోజు ఆఖరి రోజు కనుక దేవుని యొక్క ఆశీర్వాదాలు తీసుకుని మన ప్రభు సన్నిధి ఇంటికి వెళ్ళాలండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆఖరి రోజు చదవండి వాక్యాన్ని. అంతటి యేసు తన శిష్యులను పిలిచి, ఈ జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్ద ఉన్నారు, వారికి తిననేమీ లేదు కనుక వారి మీద నేను కనికరము పడుతూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం నమ్ముకున్న దేవుడు కఠినమైన వాడు కాదే కానీ కరుణ చూపించేటువంటి దేవుడు. నేను వారి పట్ల కనికరము పడుతూ ఉన్నాను అన్నాడు. అంచేతంటే ఆయనతో మనం ఉన్నాము కనుక, మనం ఆయనతో ఉన్నాము కనుక, ఆయన మనతో ఉన్నాడు కనుక మనల్ని ఒట్టి చేతులతో పంపించడం ఆయనకి ఇష్టం లేదు. ఆయన అంటున్నాడు, నేను వారి ఎడల కనికరము కలిగిన దేవుడను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ఎడల ఆయన ఏం చూపిస్తున్నాడంట? కనికరాన్ని చూపిస్తున్నాడు కానీ కఠినమైన హృదయాన్ని కలిగి లేడు. దేవునికి స్తోత్రం. అలాగే మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనం కూడా ఒకసారి చూసి మళ్ళీ అక్కడికి వచ్చేద్దాం. మత్తయి 5:7, 5:7 మత్తయి సువార్త.
జిప్పు అంటే
జాగ్రత్త వినాలి. కనికరము గలవారు, కనికరము కలిగిన వారు ధన్యులు, వారు కనికరించబడతారు అన్నాడు.
ఆంటీ దగ్గర బైబిల్.
ఎప్పుడైతే యేసు ప్రభు ఈ కనికరాన్ని కలిగి ఉన్నాడో అదేవిధంగా మనము కూడా అలాంటి కనికరాన్ని కలిగి ఉంటే కనికరపడవారు ధన్యులు, వారి ఎడల దేవుడు చూపించేటువంటి కనికరము వారి మీద ఉంటుందంటండి. అంటే మనం నమ్ముకున్న దేవుడు కనికరము కలిగిన దేవుడు కనుక అటువంటి మాటలు 3 రోజులు మనం విన్నాం కనుక మనము కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే కనికరము పడువారు ధన్యులు, వారు చదువు.
కనికరము పొందుదురు.
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుతారు.
పొందుదురు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మనము కనికరమును కలిగిన వారిగా ఉంటే దేవుడు కూడా మనల పట్ల ఏమై ఉంటాడంటే కనికరము కలిగి ఉంటాడంట. మన పట్ల జాలి పడతాడంట. మన పాపములను బట్టి ప్రతీకారము చేయక, మన దోషములను బట్టి ప్రతికీడు చేయక, ఆయన కరుణ వాత్సల్యతను, ఆయన కనికరమును మన మీద, మన పిల్లల మీద, మన కుటుంబాల మీద ఉంచుతాను అంటూ ఉన్నాడు. ఎందుకని 3 దినాలు ఆయనతో మనము ఉపవాసం ఉండి ఏమి ముట్టుకోకుండా ప్రార్థనలో గడిపే కనుక వారి ఎడల నేను కనికరపడుతూ ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. 3 దినాలు ఉపవాసం ఉన్నావు కనుక దేవుడు నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల ఏం కలిగి ఉన్నాడంటే కనికరము కలిగిన దేవుడై ఉన్నాడు. అంచేత మనము కూడా కనికరము కలిగిన వారిగా ఉండాలంటండి. పేదలు ఎవరైనా, పేదవాళ్ళు ఎవరైనా వచ్చారా మన ఇంటికి, పిడికెడు అన్నం పెట్టాలి. ఎవరైనా వస్త్రం లేని వాడు వచ్చారా, ఒక వస్త్రాన్ని ఇవ్వాలి. ఎవరైనా దప్పిక వచ్చారా, వారికి దాహానికి ఇవ్వాలి. మనం 3 రోజుల వాక్యంలో ఉన్నాం. మంచినీళ్ళు ఇచ్చిన వాడు మంచినీళ్ళు కూడా పొందుతామని వాడు ఏమి ఇచ్చాడంట?
ఇచ్చారంటమ్మా?
మంచినీళ్ళు.
మాట్లాడలేదు.
మంచినీళ్ళు.
మంచినీళ్ళు ఇచ్చారంట. ఏమిచ్చారు?
మంచినీళ్ళు.
మంచినీళ్ళు ఇచ్చారంటండి. చూసారండి, మంచినీళ్ళు మనం ఇచ్చే మంచినీళ్ళు కోసం బ్రతుకుతామని చెప్పి ఏం చేశారంటే మంచినీళ్ళు ఇవ్వటం మొదలు పెట్టారంట. మంచినీళ్ళు ఇచ్చిన వాడికి ఏమి ఇచ్చాడు దేవుడు? మంచినీళ్ళే ఇవ్వబడిన అంటండి. అలాగే దేవుడు కనికరము కలిగిన వాడు కనుక మనము కూడా కనికరము కలిగిన వాడిగా ఉంటే దేవుడు మన ఎడల కూడా ఏం కలిగి ఉంటాడు? కనికరాన్ని కలిగి ఉంటాడు. ఎందుచేతంటే మనం ఉదయం లేవటంతో పడుకునేదాకా కూడా ఏదో తప్పు చేస్తూ ఉంటాం. ఎవరో ఒకరు తిడతాం, నోటి ద్వారా పాపం చేస్తాం, నడక ద్వారా పాపం చేస్తాం, కంటి చూపు ద్వారా పాపం చేస్తాం, హృదయం ద్వారా పాపం చేస్తాం. రకరకాల పాపాలు మన ఈ లోకంలో ఉదయం లేచిన కాడి నుంచి మధ్యరాత్రి పడుకునే వరకు ఏదో ఒక పాపం చేయకుండా మాత్రం పడుకోం. అయితే దేవుడు ఏమంటున్నాడంటే మన పాపాలను బట్టి ప్రతీకారము చేయక, మన దోషములను బట్టి ప్రతికీడు చేయక, మన ఎడల, మన కుటుంబం ఎడల, మన పిల్లల ఎడల ఆయన ఏం పడుతున్నాడంటే కనికరము పడుతూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని నేటికి 3 దినాలయ్యింది, వారిని ఒట్టి చేతులతో పంపడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే వాళ్ళు ఉపవాసంలో ఉన్నారు కనుక. కానీ కొర్నేలితో వారి గురించి, ఉపవాసంలో వారి గురించి మాట్లాడతాడు ఇక్కడ దేవుడు. వారితో ఉన్నవారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. వారితో ఉన్నవారి గురించి మాట్లాడుతున్నా, వారితో ఉన్నవారిని ఎడల దేవుడు కనికరాన్ని కలిగి ఉన్నాడు. ఈ రోజు నీ ఎడల నా ఎడల దేవుడు కనికరం కలిగి ఉండాలి అంటే మనం ఎవరితో ఉండాలంటే ఆయనతో ఉండాలి, ఆయనలో ఉండాలి, ఆయనతో సాంగత్యం చేసి ఆయనలో నడుతూ మనం ముందుకు వెళ్ళిపోవాలి. కానీ మనుషుల ముఖాలు చూడకూడదని మనం మనుషుల ముఖాలు చూడకూడదు. మనుషులు ఎవరు మన కోసం ప్రాణం పెట్టలేదు, మనుషులు ఎవరు మన కోసం రక్తం చిందించలేదు, మనుషులు ఎవరు మన కొరకు వాగ్దానాలు చేశారు. కానీ అవసరమైతే మీకోసం నా ప్రాణాలు పెడతానన్నారు. కానీ ప్రాణం పెట్టేవారు ఎవరు లేరు. దేవునికి స్తోత్రం. మీకు విషయం చెప్పి ఎదురుకెళ్తాను. కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు, అమ్మా అమ్మా మీరు మాట్లాడొద్దు దయచేసి, మయ్యాన్ని ఆఫ్ చేసారో వాక్యం మానేస్తాను ఇంకంతే. మీరు మాట్లాడుకుని బయటికి వెళ్ళి మాట్లాడుకోండి. దేవునికి స్తోత్రం. కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు భార్య అందంట, ఏమండి పుట్టిన మొదలు పెళ్ళయ్యే వరకు మా పుట్టినరోజు ఎక్కడ బయటికి పంపించలేదు, ఇప్పుడు పెళ్ళి అయింది కదా మన ఇద్దరం కలిసి అలాగా పిక్నిక్ వెళ్ళొద్దామండి అందంట. ఎక్కడికి మాట్లాడమ్మా?
పిక్నిక్.
పిక్నిక్కి. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎక్కడ హనీమూన్ ఎక్కడికి వెళ్తూ ఉంటారు కదా, అలా పిక్నిక్ వెళ్దామంటే తన కొత్తగా పెళ్ళైన భార్య మాట తీయటం అంటే చెప్పి ప్రేమ అలాంటిది కదండి అంటే భార్యను తీసుకుని ఈ ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్తున్నాడంట. ఇంచుమించు ఒక 30-40 సంవత్సరాల క్రితం కాళీపట్నం నుంచి మొగల్తూరు వెళ్ళాలంటే ఈ ఇసుక గుంతల్లోంచి నడుచుకుంటూ 2 రేవులు దాటి మొగల్తూరు నుంచి కాళీపట్నం వెళ్ళాలంటే ఇంచుమించు 3 గంటల టైం పట్టేది. అవునవునా?
అవును కదండి, 3 గంటలు 4 గంటలు పట్టేది. ఎందుకంటే ఈ రేవు కాడ ఆలస్యం, ఆ రేవు కాడ ఆలస్యం, యువతని సీతెప్పడం, అవతలి సీతెప్పడం, అవతలి సీతెప్పడం, ఇవన్నీ దాటుకుంటే 3 గంటలు 4 గంటలు పట్టేది. అలాగే ఆ రోజుల్లో బస్సు సౌకర్యాలు లేవు, వంతెనలు లేవు, ఇప్పుడు కూడా డ్రైనేజీలు లేవు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ప్రాంతం నుంచి మరో ప్రాంతం వెళ్ళాలంటే అడవి గుండా వెళ్ళాలి, అడవి మార్గం గుండా ప్రయాణం చేయాలండి. ఈ కొత్తగా పెళ్ళైనటువంటి దంపతులు అడవిలో ప్రయాణం చేస్తూ వెళ్తూ వెళ్తూ ఉండగా ఈలోగా అనుకోకుండా భార్య భర్తలు ఏదో మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నారు. భార్య దగ్గర ఏదో గొప్పలు చెప్తూ ఉంటాడు భార్య భర్త. కొత్త కొత్తగా వాడికి వెళ్తున్నాడు, ప్రగడబల పలుకుతున్నాడు. ఏమండి ప్రేమ ఎప్పుడు ఇలాగే ఉంటుందా, లేకపోతే కొద్ది రోజులు మారిపోతుందని అడిగితే, నా ప్రాణం పోయినా సరే నీ ప్రాణానికి నా ప్రాణము అడ్డేస్తాను కానీ ఆడి వాళ్ళు వీడి వాళ్ళు నీ ఆత్మ విడిచిపెట్టానంటే ఎవరు?
సత్యానందం అక్కడ నోట్స్ ఉంటే తీసుకురా వెళ్ళు.
భర్త భార్యని. ఏమండి ప్రేమ ఎలాగే ఉంటుంది ఎప్పుడు, కానీ కొద్ది రోజులు మారిపోతుందని అడిగిందంట. ప్రేమ ఎప్పటికీ మారిపోను, నా కంటలో ప్రాణం ఉన్నంత కాలం అవసరమైతే నీకోసం నా ప్రాణం పెడతాను, కానీ నీ ప్రాణానికి ఏ ప్రమాదమో లేదని పగటి పలుకుతూ గొప్పలుగా బూటి వెళ్తాడంటే భార్యను తీసుకుని వెళ్తున్నాడంటే అడవులోకి వెళ్తామంటే అంతలోనే ఒక ఎలుగుబంటి దారిలో ఎదురైందంటే వీళ్ళిద్దరికి. దేవునికి స్తోత్రాలు, హల్లెలూయా.
వదిలేసి పారిపోతాడు.
ఏమెదురైందమ్మా? ఎలుగుబంటి దారిలో ఎదురైందంట. ఈ ఎలుగుబంటిని చూసి ఈ భర్త ఏం చేశాడంటే పరిగెత్తుకెళ్ళి ఒక చెట్టు ఉంటే చెట్టు ఎక్కేసాడంటండి. జాగ్రత్తగా వినండి. ఎక్కడెక్కడమ్మా? అప్పుడు దాకా ఏం ప్రమాదం వీడు? అవసరమైతే నీ ప్రాణం కోసం నా ప్రాణం పెట్టాను, నీ ప్రాణాన్ని కాపాడుకుంటాను, కానీ ఆడిలాగా చేయను అన్నాడు భార్యతో. అంతలో ఎలుగుబంటి వచ్చింది. ఎలుగుబంటిని చూసి తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం పరిగెత్తుకెళ్ళి చెట్టు ఎక్కేసాడు. మరి ఆ పిల్ల ఎక్కిందో చెట్టు?
ఎక్కలేదు.
పెళ్లి కూతురు కొత్తగా పెళ్ళి చెట్టు ఎక్కిందా? చెట్టు ఎక్కలేదు, కింద అలా నిలబడి ఉంది. ఈ భర్త మాత్రం అప్పుడు దాకా పలకాగడపాలు పలికినటువంటి వాడు చెట్టు ఎక్కేసి చెట్టు మీద కూర్చున్నాడు, తన ప్రాణాలు కాపాడుకున్నాడు. తన భార్య ఏమైపోతా నాకేం తెలియనుకున్నాడు. అప్పుడు దాకా నా భార్య కోసం ప్రాణం పెడతానన్నాడు, కానీ సరిగ్గా ప్రమాదం వచ్చేటప్పుడు భార్య విడిచిపెట్టి పరిగెత్తుకెళ్ళిపోయాడు. అయితే ఈ ఎలుగుబంటిని చూసినటువంటి అమ్మాయి అమాంతంగా పడిపోయి కింద నేల మీద ఊపిరి బిగబట్టుకుని 10-15 నిమిషాలు అలాగే ఉందంట. ఎందుకంటే ఎలుగుబంటి బతుకున్న వ్యక్తినే చీల్చుకు తింటది, కానీ చచ్చిపోయినటువంటి శవాలను మాత్రం ఎలుగుబంటి తిందట. మీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఎలుగుబంటి చచ్చిపోయిన దాన్ని దేన్ని తినదంటాడు.
తిందో.
అంచేత ఈ మనిషి ఎప్పుడైతే ఎలకతో పడిపోయి ఊపిరి లేనట్టుగా ఉందో, ఈ ఎలుగుబంటి పడిపోయినటువంటి మనిషి చుట్టూ తిరగా చూస్తుందంట. చుట్టూ తిరగా రెండు మూడు చోట్ల తిరిగింది, చూస్తుంది, అక్కడ ఊపిరి ఆడతలేదు, పొట్టలో ఊపిరి అటు ఇటు కదులుతలేదు, ముక్కుగడ పెడుతుంది, ఊపిరి ఆడతలేదు. అప్పుడు చెవిలో వాసన, చెవిలో పెట్టి చూస్తుందంట. చెవులు చూస్తున్నాడు, ముక్కు చూస్తున్నాడు, నోరు చూస్తుందంట. మూతి పడిపోయిన పద్దులేదు దానికి. ఆ మూతట్టు వాసన చూసి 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 చిచ్చి ఇలాంటి శవాన్ని తినకూడదని చెప్పి దాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోయిందంటండి. అది ఆపారు దూరం వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు దాకా భార్య ప్రాణాన్ని కాపాడుతానన్నవాడు గబగబా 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 చెట్టు దిగి వచ్చి భార్యను తడితే భార్య లేచి కూర్చుందటండి. ఏంటో ఏమండి ఇప్పుడు దాకా ఉన్నోళ్ళు అవసరమైతే నా కోసం మీ ప్రాణం పెడుతున్నారు కదా, మీ ప్రాణం కాపాడుకోవడానికి చెట్టు ఎక్కేసావు, మరి నా ప్రాణం ఎలుగుబంటికి కడుపులోకి వెళ్ళిపోతే నా ప్రాణం గాలిలో వెళ్ళిపోతే నాకు బతికి ఏమని ఉండేది. సరే అది సరే కానీ ఆలోచించు, అది సరే కానీ ఎలుగుబంటిని శివలో ఏంటో చెప్పెళ్ళింది. నేను చెట్టు మీద ఉండి నేను అంతా చూశాను, నా కళ్ళతో నేను చూశాను, నా కళ్ళు నన్ను ఏమి మోసం చెయ్యవు. ఎలుగుబంటి నీకేం చెప్పిందో చెప్పాలనండి. ఎవరు పట్టుకున్న భర్త. ఈ ఊపిరి లేనట్టు పడుకోవటం, అది వాసన చూడటం, చెట్టు మీద అన్ని చూస్తున్నాడు చెట్టు మీద ఉండి. ఇది అయిపోయింది, అటు దిగి వచ్చాడు. ఎలుగుబంటి ఏం చెప్పిందో చెప్తేనే కానీ నీతో నేను కాపురం చేయను, నీకు నేను ఏరుకొని అంటున్నాడంట. ఇప్పుడు ఏమన్నాడంటే, అమ్మా ఇప్పుడు దాకా పగడమాలు పలికి గొప్పలు చెప్పుకుని కూడా వచ్చినటువంటి నీ మొగుడు ఒక్కసారి నన్ను చూడటంతో నీకు విడిచిపెట్టి పారిపోయాడు కదా, ఇలాంటి పిరికి మొగుడు కాపురం ఎలా చేస్తావమ్మా అని నన్ను తిట్టి వెళ్ళింది అన్నదంట భార్య. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు దాకా ప్రాణాన్ని కాపాడుతానన్నవాడు, ప్రాణం ఇస్తానన్నవాడు ఇలాంటి పిరికి ఎదవతోటి నువ్వు కాపురము ఎలా చేస్తున్నావు అని చెప్పి తిట్టింది అన్నాడు.
చెయ్యి.
అది ఏం సమాధానం చెప్పాలి భార్యకి? వాడి దగ్గర సమాధానం లేదు ప్రియమైన వారులారా.
తెలీదు.
అలాగే దేవుడు ఏమంటున్నాడంటే, ఈ లోపల ఉన్న వారికా లోపల ఉన్న వారికంటే నేటికి ఈ జనులు 3 దినాల నుండి నా యొద్ద ఉన్నారు, ఈ ఎడల నేను కనికరము పడుతూ ఉన్నాను. వారి ఎడల కాదు నేను కనికరపడేది, వాళ్ళ ఎడల ఆ బయట ఆయా వ్యక్తుల గురించి నేను కనికరపడటం లేదు కాదు, ఈ వ్యక్తుల గురించి, ఈ మనుషుల గురించి నేటికి 3 దినాలు నాతో ఉన్నటువంటి మీ గురించి నేను కనికరపడుతున్నాను. మీరు ఒట్టి చేతులతో వెళ్ళటానికి వీల్లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన వారులారా, మరి ఈరోజు పొద్దున్న వారు ఎప్పుడు లేచారో తెలియదు కానీ లేచారు, వంటలన్నీ సిద్ధపాటు చేశారు. మరి అన్న మళ్ళీ ఫోన్ చేసింది నాకు, అన్ని సిద్ధమైపోయినా మీరు వచ్చేసేయండి, అన్ని రెడీ చేసేసారు. 11 గంటలకి రెడీ చేసేసారంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే పని ఉంటే ఆతృత కలిగిన వాడికి రాత్రి నిద్ర పట్టదు. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు మందిరం దగ్గరికి వెళ్ళమా, ఇవన్నీ సరుకులన్నీ తెచ్చుకుని ఇవన్నీ వంటలు చేయాలి, అందరూ మళ్ళా సమయానికి అందరూ వస్తారని చెప్పి ఆతృత కలిగి పొద్దున్నే లేచి పనులన్నీ కూడా చక్కబెట్టారు. అది చిన్న విషయం ఏమీ మాట్లాడలేదండి. అది ఆ? చిన్న విషయమేమి కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన పెళ్లికి వెళ్తాం, కాదు ఎప్పుడో పెళ్లికి వెళ్తా ఉంటాం. పెళ్లి టైం వెళ్ళి మనం కొంత భోజనం చేసి మనం ఏం చేస్తాం, చదివించి రాసి వచ్చేస్తాం. అలా కాదు. పెళ్ళిళ్ళు ఏం చేస్తారంటే అంతకుముందు వారం రోజుల ముందు నుంచి ఆ పనులు ఈ పనులు ఈ పనులు ఆ పనులు నిద్ర నొప్పులు లేకుండా నిమగ్నమయ్యి మళ్ళీ పెళ్ళి అయిపోయిందనుకో మళ్ళీ 4-3 రోజులు అదే పనులు ఉండిపోతారు, మనుషులు కంపలు అయిపోతారు. ఈ మీటింగ్లు కూడా అంతకంటే మరి భయంకరమైన ఉంటాయి అనమాట. ఎందుకంటే పగలంతా ప్రార్థన, రాత్రంతా ప్రార్థన, పగలంతా ప్రార్థన, రాత్రంతా ప్రార్థన, అలాగే ఒక రాత్రి పగలు రాత్రి పగలు మళ్ళీ ఆ పొద్దున లేచి ఇవన్నీ కూడా 10 గంటలకే చక్కబెట్టాలంటే చిన్న విషయం ఏమీ కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియమైనటువంటి వారులారా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయం వాక్యం ముగిస్తాం, సమయం అయిపోయింది. దేవుడు అంటున్నాడు, వారు వీరు అంటూ ఉన్నాడు. అంటే వీరిలో ఈ జనులు ఆ జనులు. చూడండి, ఇక్కడ రెండు బాగా కనపడుతున్నాయి, ఈ జనులు ఆ జనులు. ఎవరి పట్ల దేవుడు కనికరపడ్డాడంట? ఈ జనుల పట్ల నేను కనికరపడుతున్నాను. నేటికి 3 దినాలు నాతో ఉన్న ఈ బిడ్డల కోసము నేను కనికరపడతా ఉన్నాను. వాళ్ళు ఒట్టి చేతులతో పంపించడానికి నాకు మనసు లేదు. మార్గాన్ని మళ్ళీ ఇళ్ళకి వెళ్ళేటప్పుడు మార్గంలో మూర్ఛిల్లి కింద పడిపోతారేమో, అందుచేత వారికి సమృద్ధిగా ఆహారం పెట్టాలి. దేవునికి స్తోత్రం. చదువమ్మా.
వారు మార్గములో మత్తిల్లిపోవుదురేమో
వారు మార్గాలలో మూర్ఛిల్లిపోతారేమో
అని వారిని
అని వారిని
ఉపవాసముతో పంపివేయుటకు
ఉపవాసంతో పంపివేయటానికి, ఉపవాసంతో పంపివేయటానికి నాకు మనసు లేదని వారితో చెప్పగా.
నాకు మనసు లేదని వారితో చెప్పగా.
దేవునికి స్తోత్రం.